తర్వాత ఒక రకంగా వెలమ జాతి పట్ల ఈ ప్రభుత్వం వివక్ష చూపిస్తుంది. ఈ మధ్యకాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వెలమ జాతిని అవమానపరుస్తూ మాట్లాడిన సందర్భం చూసినాము. నువ్వు వస్తావా, నీ చుట్టాలు వస్తారా, నీ జాతి వస్తుందా, మూసీ నదిలో తొక్కుతా అని మాట్లాడినటువంటి నాయకుని నాయకత్వంలో ఇవాళ రాష్ట్రం ఉన్నది. ఆయన నాయకత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా అదే మార్గంలో ప్రయాణం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం స్పష్టంగా చూస్తున్నాం. నిన్నటికి నిన్న షాద్ నగర్ MLA వీర్లపల్లి శంకర్ అనేటువంటి ఒక వ్యక్తి చాలా అహంకారంతో వెలమ జాతిని చెప్పరాని బూతులు తిడుతూ బాసింగాలు చేస్తా, వెలమ నా కొడుకులాలా మిమ్మల్ని మేము ఉరికిస్తాము, ఇక మేము మీ సంగతి చూసుకుంటాము, ఇక మీ రాజ్యం నడవది అని చెప్పి మాట్లాడడం అనేటువంటిది ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేకు తగదు. అదేవిధంగా రాజకీయంగా మీరు ఏమైనా విమర్శలు చేసుకోండి, వెలమ జాతిని విమర్శించే అధికారం కానీ హక్కు కానీ ఎవడికి లేదు, ఏ స్థాయి నాయకుడు కూడా లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జనాభా పరంగా చూస్తే ఏ కులాన్ని తీసుకున్నా కూడా 2 నుంచి 10-12% కంటే ఏ ఒక్క కులం ఇండివిజువల్గా ఉండదు. అదేవిధంగా ఇవాళ వెలమ జాతి కూడా సుమారు 4 పైనే పర్సంటేజు ఈ రాష్ట్రంలో ఉన్నది. ఇవాళ గెలిచినటువంటి ప్రతి నాయకునికి వెలమ జాతి ఓట్లు పడ్డవి అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో పేరుగాంచినటువంటి వెలమ నాయకులు పరిపాలన చేసినటువంటి చరిత్ర వెలమ జాతికి ఉన్నదనేటువంటి విషయము వీర్లపల్లి శంకర్ లాంటి వాళ్ళు మర్చిపోకూడదు. చొక్కారావు గారు లాంటి వాళ్ళు, సత్యనారాయణ.